వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో 64,000 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రానున్న రోజుల్లో తుఫాను ముప్పు కానీ, అల్పపీడనం ముప్పు కానీ, వాయుగుండం ముప్పు కానీ ఏమైనా ఉందా? వరి కోతలు కోస్తున్న రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? అలాగే చేతికి వచ్చిన పంటను కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? అసలు తుఫాను ఏర్పడే సూచనలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ సూచనలు ఉంటే ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది? ఒకవేళ ఏర్పడితే ఎక్కడ ఏ రాష్ట్రంలో తీరాన్ని అవకాశం తాకే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా చాలామంది రైతులైతే రానున్న రోజుల్లో తుఫాను గురించి కానీ వాయుగుండం గురించి అయితే క్లియర్ కట్గా అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా నవంబర్ 25 నుంచి డిసెంబర్ 10వ తారీఖు మధ్యలో రెండు అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ మనం 13వ తారీఖు అయితే ఉన్నాం. 13వ తారీఖు నుంచి ప్రజెంట్ అయితే 17 వరకు కూడా అక్కడక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే దక్షిణ తెలంగాణలో వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే నెల్లూరు, తిరుపతి జిల్లాలో అత్యధికంగా వర్షాలు అయితే గత 48 గంటలుగా అయితే నమోదవుతున్నాయి. ఇక మరొక 3 రోజులైతే దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాల జోరైతే ముఖ్యంగా ఏపీలో చాలా చోట్లయితే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల జల్లులు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే 16వ తారీఖు 17వ తారీఖు వరకు కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ 17 తర్వాత కొంచెం వర్షాలు బ్రేక్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే 17 నుంచి 22 లేదా 24 వరకు కూడా కొంచెం గ్యాప్ అయితే వర్షాలు అయితే ఇచ్చే అవకాశం ఉంది. మళ్ళీ 22 తర్వాత ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో వర్షాలు పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఆ తర్వాత ముఖ్యంగా మనం చూసుకుంటే నాలుగో వారంలో, ముఖ్యంగా నవంబర్ 4వ వారం అంటే చివరి వారంలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఎక్కువగా అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ తుఫాన్లు కానీ ఎక్కువగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి రానున్న అల్పపీడనం అనేది దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎటువైపుగా కదులుతుంది అనేది ఇప్పుడైతే మనం స్పష్టత ప్రజలకి కానీ రైతులకు కానీ ఇవ్వలేము. కానీ ఇది ఒక వారం రోజుల తర్వాత అంటే ముఖ్యంగా 21, 22 ఈ తారీఖుల్లో మనమైతే ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఒక నా యొక్క అంచనా ప్రకారం అయితే 25వ తారీఖు సమయంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మాత్రం నాలుగో వారంలో ఇది బలపడి వాయుగుండం లేదా తుఫానుగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది, మనకు బంగాళాఖాతంలో ఏ అల్పపీడనం ఏర్పడినా కానీ తీరాన్ని తాకటానికి 6 ప్రదేశాలు ఎక్కువగా అయితే ఉంటాయి. ముఖ్యంగా ఇటు శ్రీలంక కానీ, అలాగే ముఖ్యంగా శ్రీలంక దేశంతో పాటుగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అలాగే ముఖ్యంగా ఒరిస్సా అలాగే వెస్ట్ బెంగాల్తో పాటుగా బంగ్లాదేశ్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా తీరాన్ని తాకటానికైతే బంగాళాఖాతంలో అల్పపీడనం కానీ వాయుగుండం కానీ తుఫాను కానీ ఏర్పడిన సందర్భంలో అయితే ఉంటుంది. కాబట్టి దక్షిణ బంగాళాఖాతంలో చివరి వారంలో ఏర్పడే అల్పపీడనం కాస్త శ్రీలంక లేదంటే తమిళనాడు లేదంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఎటువైపుకైనా వెళ్ళొచ్చు, ఇప్పుడే మనం డిసైడ్ చేయలేము. కానీ ఖచ్చితంగా ఒక అల్పపీడనం అయితే 70 to 95% అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అది బలపడి వాయుగుండంగా తుఫానుగా కూడా మారొచ్చు. కానీ ఇప్పుడే తుఫానుగా మారుతుందా అంటే అది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే మనము వర్షాల గురించి ఇప్పుడే క్లారిటీ ఇచ్చే పరిస్థితి అయితే ఎక్కడా కూడా ఉండదు. ఒక వారం రోజుల ముందు లేదంటే ఒక 10 రోజులు సమయం ఉన్న సందర్భంలో ఒక క్లారిటీ ఇస్తాం. మనకి ఇంకా చివరి వారం అంటే ఇంకా చాలా 15-20 రోజుల సమయం ఉంది కాబట్టి ఇప్పుడే క్లారిటీ కానీ స్పష్టత కానీ ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అది శ్రీలంక లేదంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అలాగే తమిళనాడు ఈ ప్రాంతాల తీరంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఒకవేళ ఇది బలపడి వాయుగుండంగా లేదంటే ముఖ్యంగా తుఫానుగా మారితే మాత్రం కొంచెం ఏపీ రైతులకి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజెంట్ అయితే మాత్రం దీని ప్రభావంతో మళ్ళీ వర్షాలు చివరి వారంలో తమిళనాడులో కానీ ఇది శ్రీలంకలోని ముఖ్యంగా ఉత్తర భాగాల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తీరాన్ని తాకితే మళ్ళీ వర్షాలు జోరు చివరి వారంలో చూసే సూచనలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా ఒకవేళ ఇది తుఫానుగా మారితే ముఖ్యంగా మాత్రం దీని పేరు ఫెంగాల్ తుఫాన్, అంటే ఫెంగాల్ తుఫాన్ అని నామకరణం చేసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఒకవేళ ఇది బలపడి పూర్తిగా కూడా వాయుగుండం లేదా అల్పపీడనం దగ్గరే మారి పూర్తిగా కూడా తీరాన్ని తాకింది, తుఫానుగా మారలేదంటే మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో ఒక తుఫాన్ అయితే ఏర్పడే సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. ముఖ్యంగా లాస్ట్ ఇయర్ కూడా నేను మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. డిసెంబర్ 3వ తారీఖు మిచాంగ్ తుఫాన్ అయితే నవంబర్ 23వ తారీఖు నుంచి కూడా రైతుల్ని ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. ఈసారి తుఫాన్లు వాయుగుండాల గురించి కూడా మీ అందరికీ ఎప్పటికీ కూడా క్లియర్ కట్గా అప్రమత్తత చేసి ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అయితే ఇస్తూ వస్తాను. వారం ముందుగానే ఎప్పుడూ కూడా క్లియర్ కట్గా రైతులకి సూచనలు అందిస్తూ ఉంటాను. ముఖ్యంగా మాత్రం ఒకవేళ డిసెంబర్లో ఒకవేళ తప్పుకున్నా కానీ నవంబర్లో తప్పుకున్నా కానీ డిసెంబర్ మొదటి వారం అంటే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు లేదా 10వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం అయితే మధ్య బంగాళాఖాతం లేదంటే దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది కూడా తుఫానుగా మారొచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ రెండు అల్పపీడనాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తుఫాను మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మాత్రం రైతులకి మళ్ళీ కొంచెం నష్టం జరిగే సూచనలు అవకాశాలు అయితే మనకైతే స్పష్టంగా అయితే ప్రజెంట్ ఒక అంచనా ప్రకారం అయితే మనం ఒక అప్డేట్ అయితే ఇవ్వగలుగుతున్నాం. కానీ ఇది ఇప్పటికైతే 100కి 100% కానీ 100కి 50% కరెక్ట్ అయితే మనం చెప్పలేము. ఎందుకంటే ఇంకా మనకి 20 రోజుల సమయం ఉంది కాబట్టి ఇప్పుడే ఒక క్లియర్గా క్లారిటీగా ఫైనల్ రిపోర్ట్ అయితే ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి రైతులందరూ కూడా చాలామంది తుఫాన్ల గురించి అలాగే రానున్న రోజుల్లో వర్షాల గురించి అడుగుతున్నారు కాబట్టి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. నవంబర్ చివరి వారంలో ఒక అల్పపీడనం, అలాగే డిసెంబర్ మొదటి వారం మొదటి 10 లేదా 15 రోజుల్లో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. రానున్న ముఖ్యంగా 20 రోజులు అంటే ముఖ్యంగా 15వ తారీఖు, సారీ 25వ తారీఖు నుంచి 15వ తారీఖు డిసెంబర్ 15, నవంబర్ 25 నుంచి డిసెంబర్ 15 మధ్యలో ఖచ్చితంగా రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ రెండిట్లో ఖచ్చితంగా మ్యాక్సిమం అయితే ఒక తుఫాన్గా మారొచ్చు, మారకపోయినా కానీ వాయుగుండంగా అయినా కానీ తీరాన్ని తాకుతుంది. కాబట్టి ఒకవేళ అది తుఫాన్గా మారితే ఫెంగల్ తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్, శ్రీలంక ప్రాంతం, ఈ మూడు ప్రాంతాల్లో ఖచ్చితంగా ఒకటి ఖచ్చితంగా తీరాన్ని తాకే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ మూడు ప్రాంతాల్లో తాకితే తీరాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు రైతులకి కొంతమేర నష్టం జరిగే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరం కనుక తాకకపోతే కొంతమేర మాత్రమే నష్టం ఉంటుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే లాస్ట్ ఇయర్ మిచాంగ్ తుఫాను ఏ విధంగా అయితే నష్టం చేసిందో ఆ విధంగా నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. ఏపీలో కనుక తీరాన్ని తాకితే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు పడాలంటే మాత్రం ఒక్క తుఫాను వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో తుఫాను గురించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెజెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా నవంబర్ 25 నుంచి డిసెంబర్ 15 మధ్యలో ఒక రెండు అల్పపీడనాలు, ఈ రెండిట్లో ఒకటి ఖచ్చితంగా తుఫానుగా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతులు ముందస్తుగా హెచ్చరికలు అయితే మన ద్వారా ఒక అంచనానైతే ఇస్తున్నాను. ఇప్పటికైతే ఇంకా 100కి 100% కన్ఫర్మేషన్ కానీ అట్లీస్ట్ 50% కన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ నాకున్న అంచనా ప్రకారం, అనుభవం ప్రకారం ముందస్తుగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి చాలామంది రైతులైతే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు నెల్లూరు, తిరుపతితో పాటుగా ఏపీలో పడుతున్న వర్షాలు 16, 17 వరకు ఉంటాయి. ఆ తర్వాత వర్షాలు ఒక 4-5 రోజులు బ్రేక్ తీసుకుని గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెల్లూరు, తిరుపతి జిల్లాలో 22 ఆ సమయంలో మళ్ళీ పునఃప్రారంభమయ్యే అవకాశం ఉంది. మళ్ళీ దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం, అలాగే ఆ తర్వాత అల్పపీడనం, ఇక వరుస వరుసగా అల్పపీడనాలు వచ్చే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయండి. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో నాలుగో వారంలో క్లియర్ కట్గా అల్పపీడనం అది తుఫానుగా మారుతుందా లేదా అని ఒక అంచనాని రైతులకైతే ఈ వీడియోలో అందించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే రానున్న రోజుల్లో అల్పపీడనం, వాయుగుండం, తుఫాను ఏది ఏర్పడినా కానీ రైతులకి అలాగే ప్రజలందరికీ ఇప్పటి వరకు ఏ విధంగా అయితే వారం రోజులు ముందుగానే హెచ్చరికలు అలాగే అలర్ట్ చేస్తాం జరిగిందో, పంట నష్టం, ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం తగ్గించడం జరిగిందో రానున్న రోజుల్లో కూడా తప్పకుండా మన ఛానల్ ద్వారా నేను ప్రయత్నం చేయటం అయితే జరుగుతుంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నవంబర్ 25వ తారీఖు నుంచి డిసెంబర్ 15 మధ్యలో రెండు అల్పపీడనాలు, అలాగే ఈ రెండిట్లో ఒకటి తుఫానుగా మారే అంచనా అయితే ప్రజెంట్ అయితే ఉంది. ఇది రానున్న రోజుల్లో ఒక క్లారిటీ, స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.